జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం రోజు సింహరాశి వారు అనూహ్యమైన శుభ ఫలితాలను పొందుతారు. మీకు సొంత ఇంటి కల ఉన్నట్లయితే దానికోసం చేసే ప్రయత్నాలు తప్పకుండా సఫలీకృతమవుతాయి. ఎక్కడైనా భూములు కొనుగోలు చేయడానికి, ఇల్లు ఎక్కడ కట్టాలన్న ప్లాన్స్ వేయడానికి, ఖర్చులను ప్లాన్ చేసుకోవడానికి, ఒక అంచనాకు రావడానికి కాలం చక్కగా అనుకూలిస్తుంది. అద్దె ఇల్లు మారడానికి కూడా ఇది సరైన సమయం అవుతుంది. స్పష్టంగా చెప్పాలంటే స్థలాలకు సంబంధించిన వ్యవహారాలు, క్రయ విక్రయాలు, కొనుగోళ్లకు సంబంధించిన అంశాలు ఓ కొలిక్కి వస్తాయి. జీవిత భాగస్వామితో ఆనందంగా కాలక్షేపం చేస్తారు. నూతన పరిచయాలు చిగురిస్తాయి. ప్రేమలు ఫలిస్తాయి. పెద్దవాళ్ళ మెప్పును అలాగే పై అధికారుల యొక్క మెప్పును కూడా పొందుతారు. మొత్తం మీద చూసుకుంటే అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని వయస్సుల వారికి ఇలా అందరికీ కూడా కాలం అనుకూలంగా ఉంది. వ్యాపారాల పరంగా పెట్టుబడులు పెట్టడానికి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి, ఈజీ మనీ ప్రయత్నాలు చేయడానికి కూడా టైం సహకరిస్తుంది. అలాగని అత్యాశకు వెళ్ళి ఉన్నది పోగొట్టుకోవద్దు. ఈరోజు సింహరాశి వారు ఎదుటివారి విషయంలో ముక్కుసూటితనాన్ని కలిగి ఉంటారు. ఏదైనా పని చేయించుకోవాలి అన్న పక్క వాళ్ళతోటి నిక్కచ్చిగా చేయించుకుంటారు. అధికారుల యొక్క మెప్పును పొందుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా చాలా అనుకూలంగా ఉంది. ఇష్టమైన ఆహారం తింటారు. కమ్మటి భోజనం చేస్తారు. హాయిగా కంటి నిండా నిద్రపోతారు. మొత్తం మీద సింహరాశి వారికి రోజంతా బ్రహ్మాండంగా సాగుతుంది. ఈ శుక్రవారం రోజు సింహరాశి వారు తెలుపు రంగు దుస్తులను ధరించకండి. అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శుక్రవారం రోజున ఉన్నటువంటి తిథి విధియ, నక్షత్రం శతభిష నక్షత్రం, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల నుండి రెండు గంటల నలభై నిమిషాల వరకు. ఈరోజు పంచాంగం ప్రకారం అన్నప్రాసనకు, అక్షరాభ్యాసానికి, ఉపనయనానికి, గృహ ప్రవేశానికి, పెళ్లి చూపుల.
నిశ్చితార్థానికి, వివాహానికి, ప్రయాణాలకు, పరిచయాల వృద్ధికి, విద్యా విషయాలకు, ఉద్యోగ ప్రయత్నాలకు, వాహన సంబంధ అంశాలకు, వైద్య సంప్రదింపులకు, కొత్తవైన వస్త్రాభరణాలను కొనుగోలు చేయడానికి, శాంతులకు, అలాగే అప్పులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి చక్కగా లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పారాయణం చేసి అమ్మవారికి పసుపు మరియు కుంకుమలను సమర్పించి పూజ పూర్తయ్యాక పసుపును బొట్టుగా పెట్టుకొని ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ శుక్రవారం రోజు ఒక రాగి పాత్ర తీసుకొని నిండుగా గోధుమలు పోసి ఒక కలశం పెట్టి సూర్యదేవుడిని ఆవాహన చేసుకొని ఎర్రటి గంధం మరియు ఎర్రటి పూలతోటి పూజించాలి. ఇలా ఎవరైతే శాస్త్రం ప్రకారం పూజ ఆచరిస్తారో వారికి తప్పకుండా సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ శుక్రవారం రోజు మనమంతా ఓం వాసవి దేవి అయి నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం బియ్యం పిండిలో కొంచెం కుంకుమ వేసి ప్రమిదలు చేసి లక్ష్మీదేవి ముందు పెట్టి నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే గంధం మరియు ఎర్రటి పుష్పాలతో పూజించి కుంకుమతో అమ్మవారిని అలంకరించాలి. ఇలా చేస్తే మీ ఇంట బంగారం తాకట్టు పెట్టాల్సిన అవసరం ఉండదు. లక్ష్మీ అష్టకం పారాయణం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.